ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో ఓ ఆగంతకుడు చేసిన పని ఆందోళనకు కారణమైంది. తిరుపతిలోని అన్నమయ్య కూడలిలో ఉన్న అన్నమయ్య విగ్రహానికి ఆగంతకులు శాంతాక్లాజ్ టోపీ తొడిగారు. సోమవారం ఈ ఘటన జరిగింది. ప్రధాన కూడలిలో ఉన్న అన్నమయ్య విగ్రహానికి శాంతాక్లాజ్ టోపీ ఉండటం స్థానికులు గమనించారు. వెంటనే హిందూ సంఘాలకు ఈ విషయం తెలిసింది. దీంతో అన్నమయ్య విగ్రహానికి అపచారం జరిగింది అంటూ హిందూ సంఘాలు మంగళవారం ఆందోళనకు దిగాయి. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా దుండగులు వ్యవహరించారని, వారిపై చర్యలు తీసుకోవాలంటూ హిందూ సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. బజరంగ్ దళ్ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని వారికి సర్ది చెప్పారు. నిందితులను గుర్తించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.